రైతు సోదరులందరూ నమస్కారం అండి. వరి పొలాలు అనేవి ప్రస్తుతం చివరి దశలో ఉన్నవి. చివరి దశలో ఉన్నాయి కదా, మనకి ఏ విధమైన రోగాలు రావట్లేదని రైతులు ఆలోచనలో ఉంటున్నారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే BLB అనే వ్యాధి తీవ్ర స్థాయిలో ఆశిస్తున్నది. BLB అంటే బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ అనే వ్యాధి. దీన్ని మన వాడక భాషలో ఎండాకు తెగులు అని కూడా అంటారు. ఈ వ్యాధి యొక్క లక్షణాలు మనం గమనించినట్టయితే ఆకు యొక్క చివరి భాగంలో మనకి కొసలు అనేవి మాడిపోవడంతో స్టార్ట్ అవుతుంది దీని వ్యాధి అనేది. మన స్టార్టింగ్ స్టేజ్ లో దీన్ని గుర్తించినట్టయితే మనకు పంటకి ఎలాంటి నష్టం అనేది ఉండదు. మనం గమనించకపోయినట్టయితే ఈ ఆకు చివరి భాగంలో కొసలతో స్టార్ట్ అయ్యి మన సైడ్ అంచుల వరకు చేరి అది పసుపు కలర్ రంగు మచ్చలు ఉంటాయి. దాని మచ్చలు అనేవి అది కింది స్థాయి వరకు చేరడం వల్ల పంట అనేది దెబ్బతిని గింజ అనేది మన బరువు రాకుండా చేస్తుంది. మన తూకం రాకపోవడం వల్ల దిగుబడుల మీద తీవ్ర స్థాయిలో ఎఫెక్ట్ చూపెడుతుంది. ఈ వ్యాధికి ముఖ్య కారణాలు చూసుకున్నట్టయితే మనకు వాతావరణంలో కంటిన్యూగా 3 నుంచి 4 రోజుల వరకు వర్షాలు పడటం కానీ, మబ్బుల్లో వాతావరణం ఉండటం కానీ, లేదా మనం పంట పొలంలో నీళ్లు అనేది నిల్వ చేయటం వల్ల ఈ వ్యాధి అనేది తొందరగా వ్యాపిస్తుంది. మనకి యూరియా కంటెంట్ అనేది ఎక్కువ వాడటం కూడా one of the main reason ఇది. యూరియాని మనకు స్థాయికి మించి మన వరి పొలంలో వాడటం వల్ల మనకి వివిధ రకాల కీటకాలను ఆశించి వివిధ రకాల వ్యాధులకు అనేది పుట్టినిల్లు అవుతుంది వరి పొలం అనేది. ఈ వ్యాధి యొక్క నివారణ చర్యలు చూసుకున్నట్టయితే కాపర్ ఆక్సి క్లోరైడ్ లేదా స్టెప్టోసైక్లిన్ తో పాటు జింక్ సల్ఫేట్ యొక్క మాలిక్యులర్ కలిపి స్ప్రే చేసినట్టయితే దీన్ని మనం స్టార్టింగ్ స్టేజ్ లోనే అరికట్టవచ్చు. దాంతో పాటు ప్లాంటోమైసిన్ లేదా వాల్డామైసిన్ అనేవి మాలిక్యులర్ మనం స్ప్రే చేయడం వల్ల పంటను అనేది మనం స్టార్టింగ్ స్టేజ్ నుంచే స్ప్రే చేసినట్టయితే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. దాంతో పాటు మనం పొటాష్ కంటెంట్ కూడా మనం పొలాలకు విరివిరిగా వాడటం మనం నేర్చుకోవాలి. పొటాష్ వేయటం వల్ల ఏంటంటే మొక్క ఫస్ట్ నుంచే బలంగా రావటం వల్ల వివిధ రకాల రోగాల నుంచి మొక్క అనేది దృఢంగా ఉండటం వల్ల తట్టుకొని నిలబడగలుగుతుంది. మొక్కకు కూడా పొటాష్ ఇచ్చేటట్టయితే మన వ్యాధుల నుంచి మనం మొక్క అనేది కాపాడుకుంటుంది. ఈ విధమైన నివారణ చర్యలు పాటించడం వల్ల రైతు సోదరులు పంటను కాపాడుకొని అధిక దిగుబడులు సాధించే ఉద్దేశంతో మనం వీడియో చేయడం జరిగింది.